డైలాగ్ చెప్పు ఒకసారి మళ్ళీ ఏమన్నాడు? మళ్ళా చెప్పమా? మహా పూర్తి డైలాగ్ చెప్పాలా? ఆ పూర్తి డైలాగ్ చెప్పది ఏంది? మళ్ళీ మళ్ళీ చెప్పు, కొంచెం మైక్ తీసుకొని చెప్పు, బాగా బాగా వినపడుతుంది నాకు. ఏ ఏం జాతరలో? మళ్ళీ మళ్ళీ చెప్పు. గంగమ్మ జాతరలో పొట్టేళ్ళ తలకాయలు కోసినట్టు
రప్ప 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 కోస్తా
రప ఏంది? రప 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 నరికేస్తాం. అదో పోస్టరా? నాకు తెలిసి అదే సినిమా డైలాగ్ అనుకుంటా స్వామి.
అది టీడీపీ కార్యకర్త.
అది Yeah cinema dialogue అది?
అవును sir. Pushpa two sir.
Pushpa cinema dialogue అది. మరి నువ్వే చెప్తున్నావు స్వామి. అంటే ఇప్పుడు పుష్ప సినిమా డైలాగులు పెట్టినా కూడా తప్పేనా? అసలు డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా స్వామి మనం? ఇది నాకు అర్థం కావడంలా. అంటే పుష్ప సినిమా డైలాగులు పెట్టినా తప్పే, పుష్ప ఫోటోలు పెట్టినా తప్పే, గడ్డ మిట్టన్నా తప్పే, గడ్డ మిట్టన్నా తప్పే. ఏంది స్వామి ఇది? ఏ ప్రపంచంలో ఉన్నాము? ఇదంతా డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా?
సార్, ఆ పోస్టర్ పట్టుకున్న అతను కూడా టీడీపీ కుర్రాడు సార్. అంతకుముందు టీడీపీ నాయకుడితో కలిసి దిగిన ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. అతను టీడీపీ కార్యకర్త, టీడీపీ సంబంధించిన మెంబర్షిప్ కార్డు కూడా ఉంది అతని. కానీ అతను మీ పార్టీకి సంబంధించిన వ్యక్తిగా ఇప్పుడు టీడీపీ
ఓ ఆ మనిషికి టీడీపీతో ఇంతకుముందు గతంలో తిరిగిన ఫోటోలు కూడా ఉన్నాయా?
మెంబర్షిప్ కూడా ఉంది సార్. మెంబర్షిప్ కూడా ఉంది సార్.
ఆ టీడీపీ సభ్యుడు కూడా మెంబర్షిప్ కూడా ఉన్నాడా? అంటే దాని అర్థం వీళ్ళే పెట్టించినారా?
పెదకూరపాడు నియోజకవర్గం సార్.
ఓ టీడీపీ సభ్యత్వం కూడా ఉందా మరి?
ఆ,
మన ఇది బాగా చూడండి అబ్బా, అయితే సభ్యత్వం కూడా ఉందంట.
వాళ్ళు.
సరేలే, ఏదైతే నేమిలే పాపంలే పాపం, మనం అయినా కానీ ఏదో మారినాడు అనుకుందాంలే, సంతోషపడదాం.
సార్, ఇందాక మీరు ఒక జీవో ఎక్స్ప్లెయిన్ చేశారు.
అంత టీడీపీ టీడీపీ సింపతైజర్ కూడా చంద్రబాబు నాయుడు మీద కోపంతో మారినాడు అని చెప్పి సంతోషపడదాం. మారి టీడీపీనే రప రప కోసేస్తానని కూడా అంటున్నాడని కూడా సంతోషపడదాం. అంటే నిజంగానే బాధ ఉంటుందేమో కదా వాళ్ళకు కూడా. అన్ని పథకాలు ఎగరగొడతా ఉన్నాడు, అన్ని అబద్ధాలు అయిపోయినాయి, ఫీజు రీయింబర్స్మెంటు లేవు, ఆరోగ్యశ్రీ లేదు, రైతులకు ద రైతులకు పెట్టుబడి సహాయం రావడం లేదు, పెట్టుబడి గిట్టుబాటు ధరలు రావడం లేదు, మరో పక్క అబద్ధాలు మోసాలతో సూపర్ సిక్స్లు లేవు, సూపర్ సెవెన్లు లేవు. మరి ఆయన బతుకులు చిన్నాభిన్నం అయిపోయిన పరిస్థితుల్లో ఆయనలో మార్పు వచ్చిందేమో, వచ్చి ఆయన కూడా TDP sub TDP active member అయినా కూడా వైసీపీలోకి తాను చేరి టీడీపీ వాళ్ళ ఫోటోను, టీడీపీ వాళ్ళ మీద ఆయన ఆక్రోశం చూపిస్తూ ఏమన్నాడు? జా ఏ జాతరలో? గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు తలలు నరికినట్టు రపా రపా అని నరుకుతానని చెప్పి ఆయన అంటానంటే దాని అర్థమైంది. మరి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఇంత మోసం చేస్తూ ఉన్నాడు కాబట్టి ప్రజలు అంత కోపాన్ని చూపిస్తూ ఉన్నారు. అందులో వాళ్ళ కార్యకర్తనే వాళ్ళ నుంచి మారి వైసీపీలోకి ప్రొటె వైసీపీ కార్యక్రమంలో పాలు పంచుకొని మన మన అభిమానస్తుడై నెక్స్ట్ టీడీపీ ప్రభుత్వంలో టీడీపీ వాళ్ళను రపా రపా ఏం జాతరలో అది గంగమ్మ జాతరలో ఏం పొట్టేలు తలలు నరికినట్ట రపా రపా నరుకుతాను, మంచిది కదా.
కార్యకర్తల మీటింగ్ ఇది. నా రాప్తాడు నియోజకవర్గం పార్టీ అందరి తరఫున కూడా చెప్తున్నాం, నా కార్యకర్తల మనసులో ఉండే మాట కూడా చెప్తున్నాం. రప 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 కోసింది మీ చిన్నాయన నువ్వు బాత్రూంలో కోపించావయ్యా. నువ్వు ఒక లీడర్, ఒక మాజీ సీఎం, జనాల్ని రెచ్చగొడతావయ్యా నువ్వు. నీ కుటుంబమే మీ నాయనతో మొదలుకొని నువ్వు కానీ రపరప కోసావు కాబట్టి మళ్ళీ నువ్వు జనాలు రెచ్చగొట్టి మళ్ళా పని చెయ్యండి అని వాళ్ళని రెచ్చగొట్టే పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు. దయచేసి సార్, చంద్రబాబు సార్, ఇలాంటి వాళ్ళని వెంటనే మీరు శిక్షించి వీళ్ళ కేసులు పెట్టి లోపల బొక్కలు తొయ్యాలని గౌరవ చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి వాళ్ళ సైకో వాళ్ళ మాట విని గ్రామాల్లో కూడా రెచ్చిపోతారు. రెచ్చిపోతే మన వాళ్ళేమో గాజా తొడుకు ఈ పక్క కూడా రెచ్చిపోతాం. అప్పుడు రెచ్చిపోయినప్పుడు వాళ్ళ వీళ్ళు కేసులు వస్తాయి, చాలా మంది ఇబ్బందులు కూడా పడతారు. ఆయన రెపరెప అంటాడు, పైన ఉంటాడు, కింద వాళ్ళు మాత్రం చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు ఉంటారు. కేసులు పడి కోర్టు చుట్టూ తిరగలేక చాలా మంది నష్టపోతారని ప్రత్యేకంగా చంద్రబాబు సార్ కూడా చెప్పి ఆయన వాయిస్ ఆ ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మా చిన్న కార్యకర్త గాని ఎవరైనా వాడు పెట్టి వాట్సాప్ లో పెడితే పోలీసులు తీసుకెళ్లి బట్టలు తీసి కొట్టిన రోజులు మా కళ్ళకు కనపడుతున్నాయని చంద్రబాబు నాయుడు గారు కూడా మేము చెప్తున్నాం. అలాంటి వాళ్ళు కూడా సెల్ ఫోన్ కూడా తీసుకొని అక్క మా సెల్ ఫోన్ పీక్కున్నారు, మమ్మల్ని చాలా దురుసుగా మాట్లాడారు, మా అమ్మల్ని అక్కలు తిట్టారు అని ఎంతో మంది ఏడ్చిన యువత కూడా మా కళ్ళ ముందు కనపడతారు. మరి ఇలాంటి వ్యక్తిని, జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తిని ఏ జైలుక ఏ జైలుకు పంపిస్తారనే విషయం మన అందరూ కూడా తీసుకో నిర్ణయం తీసుకోవాలని మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నేను కోరుకున్నాం. రెచ్చిపోయి మాట్లాడి చాలా మందికి ఇబ్బందులు కూడా పెడుతున్నారు. దయచేసి ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలని మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి నా రాప్తాడు నియోజకవర్గం ప్రజలందరి తరపున నేను సార్ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను కూడా తెలియజేసుకుంటూ.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.